హాయ్ ఫ్రెండ్స్, మేము చేస్తున్నటువంటి వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం వీక్షిస్తున్నట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఈరోజు మహాకవి నిత్య చైతన్యశీలి తన సహజ ప్రతిభ నిర్విరామ కృషితో తెలుగు సాహిత్యాన్ని సుసంపన్నం చేసినటువంటి c.narayana reddyకి సంబంధించినటువంటి జీవితము, సాహిత్య విశేషాలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. c.narayana reddy గారు 1931 జూలై 29న నాటి కరీంనగర్ జిల్లాలోని హనుమాజీపేటలో జన్మించారు. వీరి తల్లిదండ్రులు బుచ్చమ్మ, మల్లారెడ్డి. వీరు 3వ తరగతి వరకు వీధిబడిలోనే చదువుకున్నారు. 4 నుంచి 10వ తరగతి వరకు సిరిసిల్లలో పూర్తి చేయడం జరిగింది. వీరు తన ఇంటర్మీడియట్ విద్యను హైదరాబాద్లోని చాదర్ఘాట్ కళాశాలలో పూర్తి చేశారు. బిఏ కూడా అక్కడే హైదరాబాద్లో చదవడం జరిగింది. ఉస్మానియా యూనివర్సిటీలో ఎంఏ తెలుగు పూర్తి చేసినటువంటి సినారే తెలుగులోనే పిహెచ్డిని ఉస్మానియా యూనివర్సిటీ నుంచే పూర్తి చేయడం జరిగింది. 1956 నుండి 62 వరకు నిజాం కాలేజీలో అధ్యాపకుడిగా పనిచేశారు. 1963 నుండి 78 మధ్యన ఉస్మానియా యూనివర్సిటీలో తెలుగు శాఖలో రీడర్గా, ప్రొఫెసర్గా వీరు సేవలందించడం జరిగింది. 1981, 85లలో అధికార భాషా సంఘం అధ్యక్షులుగా పనిచేశారు. 1985 నుంచి 89 మధ్యకాలంలో అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయానికి ఉపకులపతిగాను పనిచేశారు. 1992, 95 మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్ భాషా సాంస్కృతిక శాఖ సలహాదారుగా వీరు సేవలందించారు. రాజ్యసభకు ఎన్నికైన తొలి తెలుగు కవి c.narayana reddy గారే. వీరు సుదీర్ఘకాలం ఆంధ్ర సారస్వత పరిషత్కు అధ్యక్షులుగా పనిచేశారు. తెలుగు సినీ గేయ కవిగా వేలాది పాటలు రాసినటువంటి సినారే తొలి పాట నన్ను దోచుకుందువటే వన్నెల దొరసాని అనేటువంటి పాట. ఇది గులేబా కావలి చిత్రానికి గాను సినారే గారు రాశారు. సినారే గారి యొక్క గొప్ప రచన విశ్వంబర. ఈ విశ్వంబర అనేటువంటి కావ్య రచనకు గాను 1988లో వీరికి జ్ఞానపీఠ పురస్కారం లభించింది. తెలుగులో జ్ఞానపీఠ పురస్కారం పొందిన రెండవ కవి ఎవరంటే సినారే. వీరి మంటలు మానవుడు కావ్యానికి 1973లో కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు కూడా లభించింది. తాను నిత్య విద్యార్థిని అని చెప్పుకున్న సినారే ప్రతి సంవత్సరం ఒక గ్రంథం రాసేవారు. అలా వారు 70కి పైగా రచనలు చేయడం అనేది గమనార్హం. శబ్దశక్తి, అర్ధయుక్తి అనేది సినారే కళానికి గళానికి గల ప్రత్యేకతగా సాహితీవేత్తలు గుర్తించారు.
వీరి రచనలు చూస్తే సమదర్శనం అనే ముక్తక కావ్యం, ప్రపంచ పదులు అనే విశిష్ట కావ్యం, రామప్ప, తరతరాల వెలుగు అనే గేయ రూపకాలు, నవ్వని పువ్వు, అజంతా సుందరి అనే గేయ నాటికలు రాశారు సినారే. అక్షరాల గవాక్షాలు, మధ్యతరగతి మందహాసం, మంటలు మానవుడు, రెక్కలు, ఉదయం నా హృదయం, మార్పు నా తీర్పు, ఆరోహణం, ఇంటి పేరు చైతన్యం, కవిత నా చిరునామా, దృక్పథం, కాలం అంచు మీద, నడక నా తల్లి, కలం సాక్షిగా అనే కవితా సంపుటాలు సినారే రాశారు. జలపాతం, దివ్యల మువ్వలు అనే ఖండకావ్యాలు, భూమిక, మట్టి మనిషి ఆకాశం అనే దీర్ఘకావ్యాలు, విశ్వంబర అనేటువంటి సమగ్ర వచన కావ్యము c.narayana reddy గారు రాశారు. వీరి యొక్క పరిశోధనా గ్రంథం పేరు ఆధునికాంధ్ర కవిత్వము సంప్రదాయములు ప్రయోగములు. ఆచార్య ఖండవల్లి లక్ష్మీరంజనం గారి పర్యవేక్షణలో వీరు ఈ పరిశోధనా గ్రంథాన్ని సమర్పించడం జరిగింది. ఈ గ్రంథం యువ కవులకు, పరిశోధక విద్యార్థులకు ఎంతో మార్గదర్శకంగా ఉపయోగపడుతూ ఉంది. శిఖరాలు లోయలు, మీరాబాయి అనే అనుసృజనాత్మక రచనలు కూడా సినారే చేశారు. పగలే వెన్నెల అనే చలనచిత్ర గేయ సంకలనం, పాటలో ఏముంది నా మాటలో ఏముంది అనే సినిమా పాటల విశ్లేషణ గ్రంథాలు కూడా c.narayana reddy గారు రాశారు. ఇంకా తన వ్యాసాంగాన్ని, రచనా వ్యాసాంగాన్ని కొనసాగిస్తూ గజల్ ప్రక్రియను సామాజిక స్పృహతోటి రాశారు. సాధించానని అనుకోకూడదు, సాధిస్తూనే ఉండాలి అని పలికిన నిగర్వి మహాకవి సినారే. తెలుగు గజల్లు, వ్యాసవాహిని, సమీక్షణం, మా ఊరు మాట్లాడింది అనే వ్యాస సంపుటాలు c.narayana reddy రాశారు. ముచ్చటగా 3 వారాలు మలేషియాలో తెలుగు వాణి అనే యాత్రా సాహిత్యము కూడా సినారే వెలువరించారు. సోవియట్ రష్యాలో 10 రోజులు, పాశ్చాత్య దేశాల్లో 50 రోజులు అనేటువంటి యాత్రా రచనలు కూడా సినారే లేఖిని నుండి వెలువడినవి. ప్రపంచ పదులు అనే కావ్యం ద్వారా పంచపది అనే ప్రక్రియను సినారే సృష్టించారు. విశ్వంబర కావ్యంలో ఆది మానవుడి నుండి ఆధునిక మానవుడి వరకు గల మానవ జీవన పరిణామ క్రమాన్ని తాత్వికంగా, వైజ్ఞానికంగా, ఆధ్యాత్మికంగా తెలియచేశారు సినారే. విశ్వంభర కావ్యంలో నాయకుడు మానవుడు, రంగస్థలం విశ్వంబర. తేదీలతో నిమిత్తం లేని, పేర్లతో సంబంధం లేని మనిషి కథే విశ్వంబర.
విశ్వంబర వచన ప్రక్రియలో వెలువడిన ఆధునిక మహాకావ్యం, మానవతావాద ప్రస్థానంలో ఒక మణిదీపం, వచన కవితలో విశ్వంబర ఒక సమగ్ర కావ్యమని విశ్వంబర కావ్యాన్ని జీవీఎస్ కీర్తించడం జరిగింది. నా పేరు కవి, ఇంటి పేరు చైతన్యం, ఊరు సహజీవనం, తీరు సమభావనం అని సినారే తన వ్యక్తిత్వాన్ని తెలియచేయడం జరిగింది. ఇంకా నా వచనం బహువచనం, నా వాదం సామ్యవాదం, కవిత్వం నా మాతృభాష, ఇతివృత్తం మానవత్వం అంటూ తన వ్యక్తిత్వాన్ని గురించి తెలియజేస్తూ తాను సామ్యవాదిని అని, కవిత్వమే తన మాతృభాష అని, మానవతావాద రచనలే చేస్తానని చెప్పి సినారే పేర్కొన్నారు. ఊపిరాడడం లేదు, ఉక్కపోస్తుంది ఏసీ గదిలో, కారణం తెలిసిపోయింది, కవిత రాయలేదు ఇవ్వాలా అని, కవిత రాయనిదే ఉండలేనని కవిత్వం పట్ల తన కల మమకారాన్ని సినారే వ్యక్తపరిచారు. అనేక ప్రక్రియలలో రచనలు చేసినప్పటికీ సినారేకు గేయ రచన అంటే ఎక్కడ లేని ఇష్టం. మట్టి కూడా మాట్లాడుతుంది, చెట్టే దాని భాష, పూలు నిశ్శబ్దంగా నినదించే పరిమళ స్వరకోశాలు అంటారు సినారే. చేతగానితనముంటే జాతకాన్ని నిందించకు, చేయి జారిపోతుంటే జీవితాన్ని నిందించకు, లోపమెక్కడుందో తెలుసుకుంటే మంచిది అంటారు తెలుగు గజల్స్లో సినారే. ఎక్కడ జారిపోయిందో నాకు తొడిగిన వృద్ధాప్యం, నా ఒంటికది కుదరదోయ్ అని కాలం టైలర్తో దారంతో కుట్టినట్టు చెప్పినా విన్నాడా అంటూ తన మనస్సుకు వృద్ధాప్యము లేదు అని చెప్పి సినారే గారు చెప్పటం జరిగింది. ఇది నిత్య ప్రస్థానం, ఎగుడు దిగుళ్ళు తప్పవు. ఇది నిత్య ప్రయోగం, ఎదురు దెబ్బలు తప్పవు. స్వచ్ఛశీలమే నీకున్న వెదజల్లే బురదను మరవద్దు, పుకారుకేమని అనుకోకు, అది పునాదులను తొలిచేస్తుంది అంటూ హెచ్చరించారు, సూచించారు c.narayana reddy గారు. వారు ఎంత ఆశావాది అంటే, నిట్టూర్పుల వంతెన మీదుగా నిజాయితీని చేరుకుంటాను, నిరాశల ఊడల్ని పట్టుకొని నింగి అంచుల్ని అందుకుంటాను అంటాడు. నిట్టూర్పుల వంతెన మీదుగా నిజాయితీని చేరుకుంటాను, నిరాశల ఊడల్ని పట్టుకొని నింగి అంచుల్ని అందుకుంటాను అన్న ఆశావాది సినారే. మనస్సుకు తొడుగు మనిషి, మనిషికి ఉడుపు జగతి, ఇదే విశ్వంభరా తత్వం, ఇదే అనంత జీవిత సత్యం అంటూ విశ్వంభరా కావ్యాన్ని రాశారు ఆ విశ్వంభరుడు c.narayana reddy గారు. యువ కవులను ప్రోత్సహించినటువంటి c.narayana reddy గారు యువ కవులతో పోటీపడి కవిత్వం రాసి తెలుగు సాహిత్యంలో తనకంటూ ఒక మహోన్నతమైనటువంటి స్థానాన్ని సంపాదించుకోవడం అనేది సదా వందనీయం.
సినారే గారి సాహితీ కృషి ఎలా జరిగిందంటే, వారి సాహితీ కృషికి మెచ్చి 1977లో భారత ప్రభుత్వం పద్మశ్రీ, 1992లో పద్మభూషణ్ పురస్కారాలు ఇచ్చి గౌరవించింది. ఆంధ్ర యూనివర్సిటీ వారు కళా ప్రపూర్ణ బిరుదునిచ్చి వారిని గౌరవించారు. పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం వారు వారికి 2011లో విశిష్ట పురస్కారంను ఇచ్చి గౌరవించడం జరిగింది. సాహిత్యం ద్వారా గ్లామర్ గడించినటువంటి వ్యక్తి సినారే అని ఎన్ గోపి పేర్కొన్నారు. నారాయణ రెడ్డి తిలక్ లాగా రెండంచుల పదును గల కత్తి, నారాయణ రెడ్డి తిలక్ లాగా రెండంచుల పదును గల కత్తి, కవిత్వంలో అగ్ని చల్లగలడు, అమృతం కురిపించగలడు అని చెప్పి కుందుర్తి ఆంజనేయులు సినారే గారి యొక్క కవితా శక్తిని, కవితా పటిమను పొగిడారు. ఇప్పుడు తెలిసింది నిప్పును ఊదేసే నీరుంటుందని, నీటిని ఎగరేసే నిప్పుంటుందని, పూలను పొడిపించే ముళ్ళుంటాయని, ముళ్ళను ప్రశ్నించే పూలుంటాయి అని చెప్పి పేర్కొన్నారు సినారే. మట్టి మనిషి ఆకాశంలో, మట్టి మనిషి ఆకాశం వీటి చుట్టే అల్లుకుంది సృష్టి కథా సూత్రం. మట్టి ప్రసవించిన చెట్లు మనిషి చేతుల్లా లేసి నింగిని తట్టి లేపుతాయి, ఉలిక్కిపడ్డ పగటి కన్ను తెరుచుకుంటుంది అంటాడు మట్టి మనిషి ఆకాశంలో సినారే. చీకటిని ముక్కలుగా కత్తిరించేసి జేబు రుమాళ్ళుగా చేసుకో, కన్నీళ్లను ముత్యాలుగా సేరదీసి కంఠమాలగా కైచేసుకో అన్న ఆశావాది సింగిరెడ్డి నారాయణ రెడ్డి గారు. సన్నజాజి పూలమాల సాయబుల కుర్రాడి గొంతు చించి సాయం సంధ్య అరుస్తున్నది, అన్నార్తుని చింపిరి బతుకులోంచి ఆకలి అందంగా మెరుస్తుంది అని మధ్యతరగతి మందహాసంలో మధ్యతరగతి వారి యొక్క బాధలను గురించి కవితాత్మకంగా తెలియచేశారు c.narayana reddy గారు. చిన్నతనంలోనే సిరిసిల్ల, హనుమాజీపేట చుట్టుపక్కల ప్రాంతాల్లో చెప్పే హరికథలు విని స్ఫూర్తి పొందిన సినారే చిన్న చిన్న కవితలు రాసేవారు. వారు ఉర్దూ మీడియంలో చదువుకున్నప్పటికీ తెలుగు సాహిత్యాన్ని మదించి తెలుగు భాషపై పట్టు పెంచుకొని తన సాహితీ ప్రతిభతో మహాకవిగా, మానవతావాదిగా పేరు సంపాదించుకోవడం జరిగింది. సంప్రదాయాన్ని జీర్ణించుకున్న ప్రయోగాన్ని, ప్రయోగాన్ని జీర్ణించుకున్న సంప్రదాయాన్ని అని సినారే తన గురించి తాను చెప్పుకున్నారు. తన రచనల ద్వారా మానవత్వాన్ని ప్రబోధించడమే కాక ఆచరించి చూపించినటువంటి గొప్ప వ్యక్తి.